నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆది పర్వంలో 8వ అధ్యాయం, రురు ప్రమద్వరల వృత్తాంతం, ప్రమద్వర మరణించుట. ఉగ్రశ్రవణుడు చెబుతున్నాడు ఎక్కడ? నైమిషారణ్యంలో. బ్రహ్మాజ్ఞ. భృగుపుత్రుడైన చ్యవనుడు సుకన్య వలన తేజస్తో దీపించే మహాత్ముడైన ప్రమతి అనే కొడుకును కన్నాడు. ప్రమతికి ఘృతాచి అనే అప్సరస యందు రురువు అనే కొడుకు కలిగాడు. రురువుకు ప్రమద్వర యందు శునకుడనేవాడు కలిగాడు. మహాభాగ శునకసుతుడైనటువంటి మహాభాగ శునకసుతుడైనవైన నీవు శౌనకుడు. శునకుడు మహాసత్వుడై సమస్త భృగుకులానికి ఆనందదాయకుడయ్యాడు. అతడు తీవ్రమైన తపస్సు చేసి స్థిరకీర్తిని పొందాడు. బ్రహ్మాజ్ఞ. ఆ గొప్ప తేజస్వంతుడైన రురువు యొక్క చరిత్ర యావత్తు సవిస్తరంగా చెబుతాను, దానిని పూర్తిగా విను. పూర్వం తపస్సు విద్య కలిగి సమస్త ప్రాణులకు మేలు చేయటంలో ఆసక్తి కలిగిన స్థూలకేశుడనే గొప్ప ఋషి ఉండేవాడు. ఆ కాలంలోనే విశ్వావసు అనే గంధర్వుడు మేనక యందు కొడుకును కన్నాడు. భృగునందన, ఆ అప్సరస మేనక నెలలు నిండిన తర్వాత స్థూలకేశుని ఆశ్రమ సమీపంలో ప్రసవించింది. నిర్దయరాలు లజ్జాహీనురాలైన మేనక నదీ తీరంలో ఆ బిడ్డను విడిచి వెళ్ళిపోయింది. మునిశ్రేష్ఠుడు తేజస్వి అయిన స్థూలకేశ మహర్షి దేవతా శిశువు వలె దివ్య తేజస్సుతో అలరారుతున్న బాలికను చూచాడు. నదీ తీరంలో ఒంటరిగా బంధువులందరి చేత విడువబడిన ఆ బాలికను చూచి అతడు దయాపూర్ణుడై తెచ్చి పెంచసాగాడు. ఆ సుందరి అతని ఆశ్రమంలో దినదిన ప్రవర్ధమానం అవుతోంది. మహానుభావుడైన ఆ మహర్షి స్థూలకేశుడు ఆ బాలికకు జాత కర్మాది క్రియలన్నీ విధిపూర్వకంగా యథాక్రమంగా జరిపించాడు. బుద్ధి, రూప, గుణాలతో ప్రమదలందరిలోనూ శ్రేష్ఠురాలు కాబట్టి ఆమెకు ప్రమద్వర అని మహర్షి నామకరణం చేశాడు. సో ప్రమద్వర చాలా చక్కటి పేరు, ఆడపిల్ల కనుక పెట్టకుండా చక్కగా పెట్టండి. స్థూలకేశ మహర్షి ఆశ్రమంలో ప్రమద్వరను చూచి ధర్మాత్ముడైన రురువు మదన పీడితునైనాడు. అతడు తన మిత్రుల ద్వారా తండ్రికి తన అవస్థను తెలియజేశాడు. ప్రమతి కూడా వాసికెక్కిన రురువుకు ఆమెను ఇమ్మని ఆ స్థూలకేశిని యాచించాడు. అంతట తండ్రి తన కుమార్తె ప్రమద్వరను రురువుకు ఇవ్వటానికి వాగ్దానం చేశాడు. ముందు రాబోయే ఉత్తర పాల్గొని నక్షత్రంలో వివాహం చేయాలని నిశ్చయించాడు. వివాహం ఇక కొద్ది రోజులలో ఉందనగా ఆ సుందరి ప్రమద్వర చెల్లెలతో కలిసి క్రీడిస్తూ ఉండగా, అంటే అడవిలో తిరుగుతుంది, దారిలో అడ్డంగా ఒక పెద్ద సర్పం పరుచుకుని నిద్రపోవటం ప్రమద్వర చూడలేదు. ఆమె కాల ప్రేరితురాలై కాలితో తొక్కింది. అడవిలో ఆటలాడుతూ చూడకుండా పామును తొక్కేసింది. కాలధర్మానుసారంగా ఆ సర్పం బుస్సున లేచి అజాగ్రత్తగా ఉన్నటువంటి ప్రమద్వర యొక్క శరీరం మీద విషయుక్తమైన కొరలతో కాటు వేసింది. ఆ పాము కరవగానే ఆమె నేల మీద వాలిపోయింది. శరీరం రంగు మారిపోయింది, సౌందర్యం నశించింది, ఆభరణాలు చెదరిపోయాయి, స్పృహ పోయింది, జుట్టు ముడి వీడిపోయింది. అది బంధువులకు శోకాన్ని కలిగించింది. అంతకు ముందు వరకు చూడచక్కగా ఉన్న ఆమె విగత జీవి అయి చూడసఖ్యం కాకపోయింది. కొన్ని సందర్భాలలో పాము కరవగానే కొంతమంది చనిపోకుండా ఇంకా దేహం అంతా కూడా వేరేలాగా అయిపోయింది అంటే ఇది ఒక ఎగ్జాంపుల్ అనుకోవచ్చు. కంటిన్యూ చేద్దాం, ఆమె చనిపోయింది ఉందో చెప్తారు. ఆ తను మధ్య సర్ప విషం చేత బాధపడుతూ నేల మీద పడినప్పటికీ నిద్రపోతున్న దానిలా మరింత మనోహరంగా కనిపించింది. కదలక మెదలక నేల మీద పడి తామర కంతితో ఉన్న ఆమెను తండ్రి అయిన స్థూలకేశుడు ఇతర తాపసులు చూశారు. అనంతరం స్వస్థాత్రేయుడు, మహాజానువు, కుశికుడు, శంఖమేకలుడు, ఉద్దాలకుడు, కటుడు, మహాకీర్తిశాలి, శ్వేతుడు, భరద్వాజుడు, కౌనకుత్సుడు, ఆర్టిషేనుడు, ఇంకా గౌతముడు పుత్రునితో సహా ప్రమతి ఇతర వనవాసులైన బ్రాహ్మణ శ్రేష్ఠులు కృపావిష్టులే అక్కడికి చేరారు. పాము కాటు చేత ప్రాణాలు కోల్పోయిన ఆ కన్యను చూసి, ఓ పాపం చనిపోయింది, పాము కాటు చేత ప్రాణాలు కోల్పోయిన ఆ కన్యను చూసి కృపతో వారందరూ రోధించారు. రురువు మిక్కిలి ఆర్తితో బయటకు వెళ్ళిపోయాడు. మిగిలిన బ్రాహ్మణోత్తములందరూ కూడా అక్కడే కూర్చున్నారు. శ్రీ మహాభారతమున ఆది పర్వమున పౌలోమ పర్వమున ఉపపర్వమున ప్రమద్వర సర్పద్రష్ట ఎగుట అను 8వ అధ్యాయం కంప్లీట్. సో 8 అయిపోయింది. Then 9వ అధ్యాయం రురు ప్రమద్వరల వివాహం. ప్రమద్వర ఆల్రెడీ చనిపోయింది, బట్ వివాహం అంటున్నారు. సో ఎలా బతికించారంటే చూద్దాం. సో ఉగ్రశ్రవణుడు కొనసాగించాడు. మహాత్ములైన ఆ బ్రాహ్మణులందరూ అక్కడ కూర్చొని ఉండగా రురువు మాత్రం అది దుఃఖితుడై దట్టమైన అరణ్యంలోకి వెళ్ళి శోకించసాగాడు. దుఃఖంతో నలిగిపోయి అతి కరుణంగా విలపించాడు. ప్రియురాలైన ప్రమద్వరను తలుచుకుని ఏడుస్తూ ఇలా అన్నాడు. ఆ సుందరి నా శోకాన్ని మరింత పెంచుతూ భూమి మీద పడి ఉన్నది. బంధువులందరికీ కూడా శోకం కలిగిస్తోంది. ఇంతకంటే దుఃఖకరమైన విషయం మరొకటి ఏమున్నది? నేను దానం చేసినట్లయితే, తపస్సు చేసినట్లయితే, లేదా గురుజనులను చక్కగా ఆరాధించినట్లయితే ఆ పుణ్యం వలన నా ప్రియురాలు జీవించుగాక అన్నాడు. ఎవడు? రురురు. నేను జన్మించినది మొదలు ఇంతవరకు ఇంద్రియ మనోనిగ్రహాలు కలవాడిని, బ్రహ్మచర్యాది వ్రతాలు దృఢంగా ఆచరించేవాడిని. అయితే ఈ ప్రమద్వర బ్రతికి లేచుగాక. నేను చేసిన అంత కరెక్ట్ అంటే ఆమె లెగవాలి, బ్రతకాలి. అసురాంతకుడు, జగదీశ్వరుడు, ఇంద్రియాధిపతి, సర్వవ్యాపకుడైన శ్రీకృష్ణ భగవానుని యందు నాకు నిశ్చల భక్తి ఉన్నట్లయితే ఈ నా ప్రియురాలు జీవించుగాక. అడవిలో భార్య కోసం దుఃఖంతో విలపిస్తున్న అతని వద్దకు దేవదూత వచ్చి రురును ఉద్దేశించి ఇలా అన్నారు. దేవదూత చెబుతున్నాడు, ధర్మాత్మ రురు, దుఃఖంతో నీవు ఇంతవరకు మాట్లాడినవన్నీ కూడా అసత్యాలే. ఆయువు తీరిన మానవునికి ప్రాణం ఉండదు. గంధర్వ అప్సరసలకు పుట్టిన ఈ దీనురాలికి ఆయువు తీరింది కాబట్టి తండ్రి దుఃఖంలో మనసులో కోపగించుకోకు. సో రురువుని ప్రాధేయపడుతున్నాడు ఆ దేవదూత వచ్చి, నువ్వు ఎన్నైతే చెప్పావో అన్ని అబద్ధాలే, ఎందుకంటే నువ్వు ఆమెను బతకాలి బతకాలి అంటున్నావు, ఆమె బతకదు. ఈ విషయంలో మహాత్ములైన దేవతల పూర్వం ఒక ఉపాయాన్ని నిశ్చయించారు. నీవు దానిని చేయడానికి ఇష్టపడితే ఇప్పుడు ప్రమద్వరను పొందగలవు. ఆకాశచారి అయిన దేవదూత దేవతలు చేసిన ఆ ఉపాయం మీద స్పష్టంగా చెప్పు. ఇది విని నేను తప్పకుండా చేస్తాను, నీవే నన్ను రక్షింపదగిన వాడు అని చెప్పేసి రురువు అన్నాడు. దేవదూత చెప్పాడు, భృగునందన రురు, ఆ కన్యకు నీ ఆయుర్దాయంలో సగం ఇవ్వు. ఇలా చేస్తే నీ భార్య ప్రమద్వర బ్రతికి లేవగలదు అన్నారు. రురువు అన్నాడు, దేవోత్తమ, నేను ఆ కన్యకు నా ఆయువులో సగం ఇస్తున్నాను. శృంగారం సౌందర్యం కలబోసుకుని ఆభరణాలు ధరించిన నా ప్రియురాలు బ్రతికి లేచుగాక అన్నాడు. ఉగ్రశ్రవసుడు మరలా చెప్తున్నాడు. వెంటనే గంధర్వరాజు అయినటువంటి విశ్వావసువు, దేవదూత ఆ ఇద్దరు సత్పురుషులు కలిసి యమధర్మరాజు దగ్గరకు వెళ్ళి ఇలా చెప్పారు. యమధర్మరాజా, రురువు భార్య కళ్యాణి అయిన ప్రమద్వర చనిపోయింది. నీవు అంగీకరిస్తే అతని సగం ఆయురార్థంతో ఆమె బ్రతుకుతుంది. ధర్మరాజు చెప్పాడు, అంటే యమధర్మరాజు, దేవదూత, రురువు భార్య ప్రమద్వరను నీవు బ్రతికింపదలుచుకుంటే రురువు యొక్క ఆయుష్లో సగం పొంది ఆమె లేచుగాక. ఉగ్రశ్రవసుడు అంటున్నాడు. ధర్మరాజు ఇలా అన్న వెంటనే ఆ సుందరి కన్య అయిన ప్రమద్వర రురువు యొక్క అర్ధాయుషును పొంది నిద్ర లేచిన దానివల్లే లేచి కూర్చుంది. చక్కని తేజస్సు కల రురువు యొక్క అతి దీర్ఘమైన ఆయువులో సగం భార్య కోసం తగ్గింది. ఇది అతని యొక్క అదృష్టంగా భావించబడింది. అనంతరం వారి తల్లిదండ్రులు అనుకున్న రోజున వారి వివాహాన్ని సంతోషంగా జరిపించారు. వారిద్దరూ పరస్పర శ్రేయోభిలాషులై ఆనందంగా కాలం గడపసాగారు. పద్మకేశరముల కాంతి వంటి కాంతితో వెలుగొందే దుర్లభమైన ప్రమద్వరను భార్యగా పొంది వ్రతధారి అయిన రురువు పాములను నాశనం చేయాలని దీక్ష పూనాడు. అతను పాములను చూడగానే తీవ్రమైన కోపం కలిగిన వాడై ఎప్పుడూ చేతిలో కర్ర పుచ్చుకుని బలం కొద్దీ కొట్టి వాటిని చంపసాగాడు. విప్రుడైన ఆ రురువు ఒకసారి పెద్ద అడవిలోకి వెళ్ళాడు. అక్కడ డుడుంబ జాతికి చెందిన ఒక ముసలి పాము పడుకుని ఉండటం చూశాడు. వెంటనే కోపంతో దానిని చంపదలిచి యమదండం లాంటి కర్రను పైకెత్తాడు. అంతలోనే ఆ డుండుబు అతనితో ఇలా అన్నది, తపోధన, నేనిప్పుడు నీకు ఏమీ అపకారం చేయలేదు కదా, కోపించి ఆవేశంతో ఎందుకు నన్ను చంపుతున్నావు అని చెప్పేసి అంది. ఇది మహాభారతమున 9వ అధ్యాయం. ఏది? మహాభారతం ఆది పర్వమున పొలవం పర్వమున ఉపపర్వమైనటువంటి ప్రమద్వర జీవించుట అను 9వ అధ్యాయం కంప్లీట్ అయినట్టు అని చెప్తున్నారు. ఇప్పుడు ఆ డుడుంబ రురు వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది ఏంటి రేపు డిస్కస్ చేద్దాం.